హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎంతో ఈజీగా మనం కట్ చేసుకునే ఆనియన్స్ కట్ చేసుకునే చిన్న మిషన్ అనమాట. మనకి ఇలా 3 బ్లేడ్స్ వస్తాయి అన్నమాట. ఇందులో చిన్న రంధ్రం లాంటిది ఉంటుంది. మనం ఆ రంధ్రానికి ఈ బ్లేడ్ని ఫిక్స్ చేయాలి. ఇలా ఫిక్స్ చేసి ఇలా పెట్టుకొని ఇందులో ఆనియన్స్ కట్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలు అనేవి పెట్టాలి. పెట్టిన తర్వాత దీన్ని ఇలాగా దీనికి ఫిక్స్ చేయాలండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, నిమిషాల మీద చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. తర్వాత దీనికి మనం థ్రెడ్ లాంటిది ఇస్తారండి. దీన్ని ఇలా లాగాలండి. ఆనియన్స్ మనకి ఇలా లాగి పట్టుకుంటే ఆనియన్స్ అనేవి కట్ అవుతుంది ఈజీగా. ఇలాగా మనము లాగుతూ ఉండాలి. ఇలా లాగుతూ ఉంటే ఆనియన్స్ అనేది చక్కగా కట్ అవుతుంది. ఇలాగా ప్రెస్ లాగా లాగుతూ ఉంటే చూడండి, లోపల తిరుగుతూ ఉంటుందండి బ్లేడు. చక్కగా ఆనియన్స్ చిన్న ముక్కలుగా వచ్చేస్తాయి. చాలా సింపుల్ ప్రాసెస్తో ఉన్నటువంటి ఆనియన్ మేకర్.